Hello friends, welcome to my new vlog. This is your Rakesh. మరి ముంగడికి వచ్చేసిన historical place ఇది వచ్చేసి kawkoor Dargah. మీకు ఈ dargah మొత్తం చూపించబోతున్నా. లోపలైతే మీరు ఎప్పుడు చూడని హిస్టారికల్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపించబోతున్నా. లోపల మనుషులు అయితే లోపల మనుషులు అయితే ఒక చెట్లకి సంకెలేసి కట్టేసి ఉంటారు. వాళ్ళని చూపించబోతున్నా. ఈ dargah చాలా చాలా పెద్ద dargah ఇది, kawkoor Dargah. మీకైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. లాస్ట్ వరకు చూడండి video, don't miss.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. Guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
పోరా పోరా.
Way, cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain.
mummy నేను వచ్చినాం దాంతో ఇప్పుడే.
All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay.
ఇప్పుడైతే మనం బండి పార్కింగ్ చేయబోతున్నాం.
Just let me
బా- బండి పార్కింగ్ చేసి లోపల పోదాం. షా. పార్కింగ్ అయితే అయిపోతుంది. ఈ dargah లోపలికి అయితే ఎంట్రీ, ఇది ఎంట్రన్స్. ఈ చైన్లకు వీటికైతే కట్టేయడం అయితే జరుగుతుంది. దయాలను ప- దయ్యాలు అలాంటి పిచ్చి పట్టిన వాళ్ళని ఈ చెట్లకి చైన్ పిచ్చి కానీ దయ్యం కానీ ఏమైనా పట్టినట్టయితే దీనికి కట్టేసి వారం పది రోజుల పైగా పెడతారు. అది తక్కువ అయ్యే వరకు దీన్ని కట్టేస్తారు. ఇంకోటి ఇక్కడ మెయిన్గా ఎంట్రన్స్ ఇది లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ దర్గాలో చాలామంది తాయితలో ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులలో కట్టించుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి మసీద్లకు. దాదాపు మన గుజరాత్, మన ఇక్కడ సరౌండింగ్లో ఇండియా నుంచి కోరికలు కో కోరుకున్న కోరికలు తీరినాక ఇక్కడ ముడుపులు కట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఏటా మొహరం అలాంటి పా పీర్ల పండుగ అప్పుడు ఇక్కడ చాలా వివిధ రకాలలో చాలామంది కనబడతారు. ప్రతి ఒక్కరూ హిందూ ముస్లిం అనే తే భేదం లేకుండా మసీదులకైతే చాలామంది రావడం అయితే జరుగుతుంది. తమ కోరికలను తీర్చుకోవడం అయితే జరు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరికి అందరికీ సమానంగా చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ వారం పది రోజులు వివిధ రకాల చరిత్ర గల ఖురాన్లు అయితే రాశాడు రాయడం అయితే జరిగింది.
దయ్యం పట్టిన వాళ్ళకి ప్రతి ఏటా ప్రతి సోమవారం ప్రతి అమావాస్యకి తోక తోకలేని కొబ్బరికాయ అయితే తిప్పి కొట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా ఇక్కడ స్నానాలు చేసి ఆ మసీదులకు వెళ్ళి బాబాని దర్శించుకోవడం, తమ వేసుకున్న బట్టలు మంచివో కాదో అని చూసి అవి మీద గాలి సోకినాయని తెలిసి దాని మీద చెట్ల మీద పడేసి మసీదులోకి వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇక్కడ స్నానాలు చేసి వాళ్ళ బట్టలు అవన్నీ ఇక్కడ విడిచిపెట్టిపోతారు.